రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఉన్నప్రైవేట్ ఎలక్ర్టికల్ సోదరులకు సేఫ్టీ టూల్ కిట్స్ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ఎలక్ర్టికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బొజ్జా రామకృష్ణ డిమాండ్ చేశారు.
Godavari electrical workers trade union ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఎలక్ర్టికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ప్రధాన కార్యదర్శి బొజ్జా రామకృష్ణ మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఎలక్ట్రికల్ సోదరులకు సేఫ్టీ టూల్ కిట్స్ మూడు వందల ఇరవై ఎనిమిది మందికి తన సొంత నిధులతో అందజేశారని తెలిపారు. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సోదరులకు కూడా ఈ సేఫ్టీ టూల్ కిట్స్ అందజేయాలని కోరారు. అలాగే భవన నిర్మాణ కార్మికుల విషయంలో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వంద రోజుల్లో కార్మికులకు మేలు చేస్తామని భరోసా ఇచ్చారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆ హామీని కూడా అమలు చేయాలని కోరారు. ఈరోజు ట్రెజరర్ సుదర్శన్ షణ్ముఖం రెన్యూలకు వెళ్తే రెన్యూల్ చేయడం కుదరదని, క్లెయిమ్ అవదని పేర్కొనడం విచారకరమైనటువంటి విషయంగా వివరించారు. ఆవేదన వ్యక్తం చేశారు. పోస్టల్ డిపార్ట్మెంట్ వారు వెంటనే ఈ విషయం మీద సమాధానం చెప్పి తీరాలని కోరారు. నోటీస్ ద్వారా మా యూనియన్ తరపున వివరణ తీసుకుని తద్వారా వారు చెప్పే సమాధానాన్ని బట్టి రెండు రోజుల్లో పోస్టల్ డిపార్ట్మెంట్ ఆఫీస్ వద్ద నల్ల జెండాలతో నిరసన తెలియజేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ శ్రీనివాస్ బుజ్జి, గౌరవ సలహాదారులు Bora Venkata Gopalakrishnareddy, joint secretary Govada Kondababu, treasurer Sudarshan Shanmukham, standing committee chairman Amudalapalli Kameswararao, union organiser Seemala Veerabhadrarao, committee members Uttarala Someswararao, Edla Sekhar తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికైనా ఆలోచన చెయ్యండి. ఒక మ్యారేజ్ క్లెయిమ్ తీశారు, డెలివరీ క్లెయిమ్ తీశారు, యాక్సిడెంట్ క్లెయిమ్ తీశారు, మరి సహజ మరణం క్లెయిమ్ తీసేశారు. ఏమున్నాయని ఇంతవరకును ఈ లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా సంక్షేమ బోర్డుకి మరి నిధులు వెళుతున్నాయి. ఈ నిధులన్నీ కూడా ఖచ్చితంగా భవన నిర్మాణ కార్మికులకు వర్తింపజేయాలని తెలియజేస్తున్నాం. అలాగే.